పాఠశాల విద్యార్థులకు చిన్న వయసు నుండే సైన్స్ పట్ల అభిరుచిని, శాస్త్రీయ దృక్పథాన్ని అలవర్చాలని ఎడ్లపల్లిలోని జిల్లా పరిషత్ హైస్కూల్లో ప్రధానోపాధ్యాయుడు కుర్రా శ్రీనివాసరావు అన్నారు. tenali సమీపంలోని చుండూరు మండల గ్రామం వలివేరులోని సెయింట్ ఆన్స్ స్కూల్లో శనివారం సైన్స్ ప్రదర్శనను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎడ్లపల్లి జిల్లా పరిషత్ హైస్కూల్ ప్రధానోపాధ్యాయుడు కుర్రా శ్రీనివాసరావు, సెయింట్ ఆన్స్ స్కూల్ ప్రధానోపాధ్యాయుని సిస్టర్ సోఫియా, శివకుమార్, ప్రసాదరావు, సువర్ణకుమారి, ఫణీంద్ర పాల్గొన్నారు. విద్యార్థుల్లో శాస్త్రీయ అభిరుచిని పెంపొందించేందుకు ఇలాంటి ప్రదర్శనలు దోహదపడతాయని చెప్పారు. ప్రదర్శనల్లో పాల్గొన్న విద్యార్థులను అభినందించారు.
మన వలివేరు గ్రామంలో ఉన్నటువంటి సెయింట్ ఆన్ సెయింట్ ఆన్ స్కూల్లో మరి ప్రతి సంవత్సరం కూడా ఒక సైన్స్ ఫేర్ కండక్ట్ చేస్తూ ఉన్నారు ఆనవాయితీగా. ఈ సంవత్సరం ఈ రోజున సైన్స్ ఎగ్జిబిషన్ లాగా సైన్స్ ఫేర్ కండక్ట్ చేశారు. మరి ఇక్కడ విద్యార్థులు చక్కని ప్రదర్శన చేశారు. ఎన్నో ఇన్నోవేషన్స్తో ఇక్కడ అలరించారు. భవిష్యత్తులో మరి విద్యార్థిని విద్యార్థులు చక్కని సైంటిస్టులు కావాలని, ఇప్పుడు ప్రజా మానవ జీవితానికి సైన్స్ అనేది అత్యావశ్యకమైనటువంటిది. దినదినాభివృద్ధి చెందుతూ ఉంది సైన్స్ రంగంలో. విద్యార్థుల సృజనాత్మకతను వెలికి తీయటానికి, మరి వాళ్ళ నూతన ఆలోచనలు పెంపొందించడానికి ఈ సైన్స్ ఎంతో ఉపకరిస్తుంది. మరి ఇక్కడ సైన్స్ టీచర్స్ కావచ్చు, మిగిలినటువంటి టీచర్స్, మరి మేనేజ్మెంటు అందరి సహాయ సహకారాలతో ప్రాజెక్ట్స్ చాలా చక్కని ప్రాజెక్ట్స్ విద్యార్థిని విద్యార్థుల్లో ఆలోచనలు రేకెత్తించేటువంటి ప్రాజెక్టులు కూడా ఇక్కడ తయారు చేశారు. ఈ ప్రాజెక్టులు తయారు చేయటంలో మరి ఎంతో కీలకంగా విద్యార్థులు, మరి ఉపాధ్యాయ సిబ్బంది, మేనేజ్మెంట్ కూడా వ్యవహరించారు. మరి ఈరోజు నన్ను ఈ సైన్స్ ఎగ్జిబిషన్కి, సైన్స్ ఫెయిర్కి ఆహ్వానించినటువంటి మేనేజ్మెంట్ వారికి, మరి సోఫీ సిస్టర్ మ్యామ్కి, మరి ఇక్కడ ఉన్నటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి విద్యార్థులు ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి సైన్స్ ఎగ్జిబిషన్స్ ఏర్పాటు చేయాలని, మరి వాళ్ళల్లో సృజనాత్మకత, ఇప్పుడు ఉన్నటువంటి టెక్నాలజీలో విద్యార్థులందరూ కూడా ఈ సెల్ ఫోన్లు, ఈ సోషల్ మీడియాకి ఎడిక్ట్ అవుతున్నారు. అలాంటివి కాకుండా ఇలాంటి ఆలోచనలు అనేటటువంటివి చాలా ఉపయోగపడతాయి. మరి ముందు ముందు కూడా ఇంకా ఇంకా వాటిని డెవలప్ చేయాల్సిందిగా మరి వారికి తెలియజేస్తూ మంచి కార్యక్రమాన్ని.
Good morning to all. Welcome to Saint Anne's School, Valiveru. We conduct science exhibition every year to bring out the talent, inborn talents of the students and creativity and potentiality of our students. And the students get a lot of opportunity to make use of their talent, their brain, their knowledge in the form of working models so that they may have the learning experience working and doing things. So we give this chance to our students every year to conduct the science fair. So I congratulate all the teachers, the students who are participating, and we, as we have, we have a significant science fair in our institution. Thank you very much.
The biology teacher, Saint Anne's School, Valiveru. Our students are so many innovations. Science is very useful in our life. So useful products are we can develop in our life.